పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం పందిళ్ల గ్రామానికి చెందిన ఇల్లందుల శాంతమయ్య గౌడ్ అనే వృద్ధుడు గురువారం మృతి చెందాడు. అయితే ఆయన పార్థివ దేహాన్ని కుటుంబ సభ్యులు ప్రైవేట్ వైద్య కళాశాలకు అప్పగించారు. సదాశయ ఫౌండేషన్ కార్యదర్శి భీష్మాచార్య ఆధ్వర్యంలో karimnagar లోని ప్రతిమ ప్రైవేట్ మెడికల్ కాలేజీకి శాంతయ్య పార్థివ దేహాన్ని అప్పగించారు. ఈ సందర్భంగా భీష్మాచారి మాట్లాడుతూ మట్టిలోనో నిప్పుల్లోనో కాలి బూడిద చేయకుండా వైద్య విద్యార్థుల పరిశోధనకు దోహదపడేలా కుటుంబ సభ్యులు శాంతయ్య పార్థివ దేహాన్ని మెడికల్ కాలేజీకి దానం చేయడం స్ఫూర్తిదాయకమన్నారు. దేహదానంకు సహకరించిన కుటుంబ సభ్యులకు, గ్రామస్తులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. గురువారం రాత్రి దేహదాతకు ఘనంగా నివాళులర్పిస్తూ గ్రామంలో దేహదాత అంతిమయాత్ర నిర్వహించారు. అనంతరం కుటుంబ సభ్యులు, గ్రామస్తులు గ్రామానికి గ్రామ నివాసి ఎండి లాల్ మియా సహకారంతో శాంతమయ్య పార్థివ దేహాన్ని Prathima medical college anatomy department H O D doctor Kishan రెడ్డికి అప్పగించారు.
ప్రతి ఒక్కరూ శరీరాన్ని కాల్చడము లేకపోతే బొందబెట్టడం వల్ల మట్టిపాల మట్టిపాలవుతాయి. కాబట్టి మనం ఈ మంచి నాణ్యమైన వైద్యుడు రావాలంటే మనం శరీరాన్ని మెడికల్ కాలేజీకి దానం ఇవ్వడం వల్ల నాణ్యమైన వైద్య విద్యార్థులు వస్తారు. కొత్త కొత్త రోగాలకు మనకు వైద్య నిమిత్తం ఈ శరీరం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ శాంతయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా మన శరీర దానానికి వీలైతే నేత్రదానం, శరీర దానం, అవయదానం కూడా ముందుకు రావాలని సదాశయ ఫౌండేషన్ పిలుపునిస్తుంది. రెండు వేల ఎనిమిది నుంచి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది.